నమస్తే మిత్రులారా, నిజానికి సోషల్ మీడియాకి భయపడేటోడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనేది బాగా వైరల్ అవుతూ ఉంది. అయితే నిన్న మనం ఒక వార్త చదివాము, ఏమని? నేను జూబ్లీ హిల్స్ ప్రచారానికి రాను, ప్రజలు నన్ను అక్కడికి వస్తే ఏం చేస్తారో అదే చేసేటట్టు ఉన్నారనుకుంటూ రేవంత్ రెడ్డిని ప్రచారానికి రానని చెప్పిండు. అయితే ఏమంటాడంటే, నేను ప్రచారానికి రాకపోవడానికి గల కారణం ఓన్లీ బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియానే. బీఆర్ఎస్ పార్టీ social meadia నన్ను ఇష్టానుసారంగా ఆడుకుంటుంది, నా వల్ల కావడం లేదు, ఎట్లా చేసైనా బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియాని కంట్రోల్ చేయండి అన్నట్టుగా రేవంత్ రెడ్డి గారు వారి మంత్రివర్గంతో అదేవిధంగా వాళ్ళ సోషల్ మీడియా వాళ్ళతోటి మాట్లాడడం కూడా జరిగింది. అయితే కాంగ్రెస్ ప్రభుత్వము చేసిన అరాచకాలు, అన్యాయాలు అన్నిటినీ బీఆర్ఎస్ పార్టీ social meadia ఒక్కటి కూడా వదలకుండా ప్రజల ముందు ఇట్లా చూపెట్టింది. ఇవన్నీ చూసిన తర్వాత నేను ఇంత గుట్టు చప్పుడు కాకుండా నేను వ్యవహారం నడుపుకొని ఇన్ని అక్రమాలు అవినీతికి పాల్పడుతున్నా కూడా ఏ విధంగా తెలుస్తుంది వీళ్ళకి? మీ కాళ్ళైన పట్టుకుంటా అంటే నా సీఎం పదవి పోయేటట్టుంది, నాతో పాటు మీ మంత్రుల పదవి కూడా పోయేటట్టుంది. మీరు దీన్ని కనుక కంట్రోల్ చేయకుంటే, బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియాని కంట్రోల్ చేయకుంటే కాంగ్రెస్ పార్టీ మరెన్నో రోజులు ఉండదు, ఈ సోషల్ మీడియానే కుప్పకూల్చేస్తుంది అనేదిగా రేవంత్ రెడ్డి తలపట్టుకొని ఒక మూలను కూర్చొని గుండు తుండు వేసుకొని మంత్రులతోటి మాట్లాడిన వ్యవహారం అన్న చిన్న ఇన్ఫర్మేషన్ మనకు రావడం జరిగింది. అయితే ఏందట అంటే, బీఆర్ఎస్ సోషల్ మీడియాను కంట్రోల్ చేయండి, లేకుంటే నాతో పాటు మీ మంత్రి పదవులు కూడా పోతాయి. నేను చెప్పాను కదా కదే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక కూడా, జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక do or die, దీని మీద మనందరి భవిష్యత్తు ఆధారపడి ఉంది. బీఆర్ఎస్ సోషల్ మీడియాకు మంత్రుల కౌంటర్లు ఇవ్వకపోతే ఎలా? బీఆర్ఎస్ సోషల్ మీడియాలో చేస్తున్న దుష్ప్రచారాన్ని తిప్పికొట్టేందుకు మంత్రులే స్వయంగా సోషల్ మీడియాను పర్యవేక్షించాలి. ఎందుకంటే ఆ సోషల్ మీడియా వాళ్ళు రేవంత్ రెడ్డి ముచ్చట్లు ఇంటలేరట. ఎందుకో తెలుసా? రేవంత్ రెడ్డి గెలిచినప్పుడు కాంగ్రెస్ సోషల్ మీడియా బాగా పనిచేసింది, వాళ్ళకి ఇప్పటిదాకా డబ్బులు ఇవ్వకుండా రేవంత్ రెడ్డి మొత్తం జేబులో వేసుకుంటున్నాడనే ఆ యొక్క ఆవేదనతోటి, కోపంతో సోషల్ మీడియా వాళ్ళు రేవంత్ రెడ్డిని ఇక వాళ్ళు కూడా ఆట ఆడించడం కూడా మొదలుపెట్టారు. సానుకూల ఫలితం రాకపోతే నాతో పాటు ప్రభుత్వానికి నష్టం జరుగుతుంది. ఆదివారం మధ్యాహ్నం తన క్యాంప్ కార్యాలయంలో మంత్రులతో గంటన్నర పాటు జరిగిన లంచ్ ప్రోగ్రాంలో కీలక వ్యాఖ్యలు చేసిన సీఎం రేవంత్ రెడ్డి. నాకు అనిపిస్తుంది మిత్రులారా, ఏ ఒక్క నాయకుడైనా ప్రజల సంక్షేమం గురించి ఆలోచించాలా, లేకుంటే దేని గురించైనా మాట్లాడాలా, లేకుంటే కొత్త పథకాలు అమలు చేయాలని పెట్టాలా, లేకుంటే సమస్యలు ఆడాడు ఉన్నాయి ఆడికి పోయి మనం పరిష్కరిద్దామా, ఇంకో పది సంవత్సరాలు ఉండాలంటే మనం ఏం చేయాలని దానిపైన మాట్లాడుకోవాలి. కానీ గతంలో కేసీఆర్ గారు ప్రజల మనసులు మన్నలు పొందడానికి కాళేశ్వరం కట్టిండు, మరి మనం ఏం చేద్దాం అనుకుని అట్లాంటి ఆలోచన చేయాలి. కానీ సోషల్ మీడియా గురించి వాళ్ళ క్యాంపు కార్యాలయంలో లంచ్ చేస్తూ మరి బీఆర్ఎస్ సోషల్ మీడియా గురించి మాట్లాడుకున్నట్ట. మంత్రులారా, మీరు కనుక ఈ జూబ్లీ హిల్స్లో social meadia తిప్పికొట్టాలి, ప్లస్ మనం గెలవాలి, ఇది మనకు do or die, ఇప్పుడు మనం గెలవకుంటే మన పదవులు ఊసిపోయినట్టే అని రేవంత్ రెడ్డి తేల్చే చెప్పాడట. మరి గతంలో నుంచి మొదలు పెట్టుకుంటే ఇప్పటి వరకు రేవంత్ రెడ్డి ఒక ముఖ్యమంత్రి హోదా నుంచి social meadia గురించి మాట్లాడు, మరి వ్యవహారం దిగజారినట్టు అయిపోయింది. ఒక్కసారి చూద్దాం ఇక.
సోషల్ మీడియాలో చేసే తప్పుడు ప్రచారం నాకు ఒక లెక్కన నాకు ఒక లెక్కన అని చెప్పి ఈ రోజు మీ అందరి ముందర నేను చెప్పదలుచుకున్నాను.
बड़े भाई दो मिनट रुक जाओ यार, दो मिनट।
వాళ్ళు ఇవాళ సోషల్ మీడియాలో అడ్డగోలుగా ఏది పడితే అది ప్రచారం చేస్తారు. వాటిని తిప్పి కొట్టక మనం వెనుకబడ్డట్టు అనిపించింది. రియల్ ఎస్టేట్ దెబ్బతిన్నదని సోషల్ మీడియాలో ప్రకటనలు చేసినా
ప్రతిదీ ఎక్కడో ఒక చిన్న తప్పు దొరికించుకోవాలి, దాన్ని భూతద్దంలో పెట్టి సోషల్ మీడియాలో పాటలలో ఒకేసి.
ఇదే ఇదే వీళ్ళ వీళ్ళ వ్యవహారమే ఇది సోషల్ మీడియాకే.
ముఖ్యంగా కేటీఆర్ ఏదైతే సోషల్ మీడియా వారు ఉన్నారో,
BRS social media ఎంత కష్టపడుతుందో మనం చూస్తా ఉన్నాం.
సోషల్ మీడియాలో ఎన్నైనా తిట్లు తిట్టండి, ఎంత తిట్టురో మీరు చూసారు కదా.
చూసిరు చూసిరు.
అది పుట్టించింది ఎవరు?
మనకి ఇవాళ ఉన్నది ఒకటే ఒక్క అస్త్రం, సోషల్ మీడియానే మనం ముంగటున్న ఒకటే ఒక్క అస్త్రం.
సోషల్ మీడియాలో, ట్విట్టర్లో, ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో పోతూనే ఉంది. ఎందుకంటే సోషల్ మీడియా యుగం.
అయితే వ్యవహారం ఏంటంటే రేవంత్ రెడ్డి చేసిన గుట్టు చప్పుడు అక్రమాలు మీరు గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మనం ఎవరి తరపున మాట్లాడాల్సిన అవసరం లేదు. రేవంత్ రెడ్డి చేసిన అక్రమాల పైన బీఆర్ఎస్ పార్టీ social meadia ఒక యుద్ధం చేసింది, మీరు గుర్తుపెట్టుకోవాలి. ఒక యుద్ధం చేసింది. ఈరోజు రైతులు ఏ విధంగా లైన్లో నిలబడి బాధపడ్డారో దానిపైన కూడా బీఆర్ఎస్ పార్టీ social meadia యుద్ధం చేసింది. రైతు బంధు పైన ధర్నాలు, రుణమాఫీ పైన ధర్నాలు, ఈరోజు భూమి లేని నిరుపేదల కోసం పోస్టులు, అదేవిధంగా రేవంత్ రెడ్డి అక్రమాలు, మూడు వేల ఎకరాలు కొడంగల్ లగచర్ల కబ్జా చేసే విషయాలు, లేకుంటే హెచ్సి ల్యాండ్, లేకుంటే మూసీ ప్రక్షాళన, ఇవన్నీ లెక్కలేనన్ని అన్నిటిపైన హైడ్రా బుల్డోజర్లు, లేకుంటే రియల్ ఎస్టేట్ దందాలు, వీటిపైన రేవంత్ రెడ్డి ఇల్లీగల్ సంపాదనలు, డబుల్ ఆర్ ట్యాక్సులు, వీటిపైన బీఆర్ఎస్ పార్టీ social meadia వినూత్నంగా ఈ భారతదేశంలోనే ఏ ఒక్కరు కూడా ఇంత గొప్పగా పనిచేసి ఉండరు. ఈరోజు BRS social meadia చేసిన పనికి తెలంగాణ రాష్ట్రమే మాకు ఈ మార్పు తెచ్చే కాంగ్రెస్ పార్టీ మాకు వద్దు, మాకు బీఆర్ఎస్ పార్టీ కావాలన్నట్టుగా బీఆర్ఎస్ పార్టీ social meadia గుద్ది చెప్పేసింది. ఈరోజు వాళ్ళ యొక్క బండారాన్ని ప్రజల ముందు పెట్టేసింది, విత్ సీడీలతోటి, విత్ ఆధారాలతోటి, విత్ ఫుటేజ్ తోటి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక మంచి క్వాలిటీస్ ఏమైనా ఉన్నాయా అనేది లేకుండా పోయింది. అన్ని చెడు క్వాలిటీసే ఉన్నట్టుగా బీఆర్ఎస్ పార్టీ social meadia ఇట్లా చూపెట్టేసింది. అయితే దీని పరంగా సీఎం రేవంత్ రెడ్డి ఒకటే ఫిక్స్ అయిండు, మనం బీఆర్ఎస్ ఇప్పుడు మన కేటీఆర్, కే హరీష్ రావు వీళ్ళని ఎదిరించుడు కాదు, మనం ఫస్ట్ బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియాని తిప్పికొట్టాలి. అంటే మనం ఏం చేయాలి, మన కాంగ్రెస్ సోషల్ మీడియా తోటి కావట్లేదు, మనం ఏం చేయాలి అనుకోండి.
రేవంత్ రెడ్డి వాళ్ళ మంత్రులతో మాట్లాడారట, మీరందరూ కలిసి కౌంటర్లు ఇవ్వండి, రెగ్యులర్గా ప్రెస్ మీట్లు పెట్టండి, BRS social meadia మీద మాట్లాడండి, వాళ్ళని పట్టుకుందామంటే దొరుకుతలేరు అనుకుని నానా ఇబ్బందులు పడతా ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం. చూసారా, ఒక అధికారంలో ఉన్న పార్టీ, మొత్తం అస్త్రాలతో సిద్ధంగా ఉన్న పార్టీ, తలుచుకుంటే ఏదైనా చేయగల పార్టీ, ఈరోజు ప్రభుత్వాన్ని స్థాపించిన పార్టీ ఈరోజు ఒక సోషల్ మీడియాతోటి భయపడుతుందంటే నిజంగానే నిజంగానే నవ్వొస్తుంది. రేవంత్ రెడ్డిని చూస్తే పాపం అనిపిస్తూ ఉంటుంది. ఇంత నాలెడ్జ్ లెస్ మనిషిని ప్రజలు కూడా ఎట్లా ఎన్నుకున్నారో అది కూడా చూస్తే కొంచెం ఆశ్చర్యం అనిపిస్తూ ఉంటుంది. ఎవరైనా సోషల్ మీడియాకి భయపడతాడా? సోషల్ మీడియాకి ఇంత ఘోరంగా అయిపోయిందంటే వ్యవహారము ఎవ్వరు కూడా ఊహించనంతగా మారిపోయింది, ఎవ్వరు కూడా ఊహించనంతగా. తెలంగాణ రాష్ట్రం ఈరోజు నెలకొల్పిన గత ప్రభుత్వ బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియాని ఎదుర్కొనే దమ్ము లేదు రేవంత్ రెడ్డికి. ఎట్లా పరిపాలిస్తాడు? నాలుగున్నర కోట్ల ప్రజలు ఎట్లా పరిపాలిస్తాడు? ఎందుకంటే ఆయన భయపడేది ఆయన దోచుకున్న వ్యవహారాలన్నీ బయట పెడుతుంది social meadia అనుకుని భయపడతా ఉన్నాడు. రేవంత్ రెడ్డిని వదలరు, మీరు గుర్తుపెట్టుకోండి ప్రజలారా. రేవంత్ రెడ్డి మీకు ఏ విధంగా అన్యాయం చేస్తూ ఉన్నాడో అన్నిటిపైన బీఆర్ఎస్ పార్టీ social meadia కొట్లాడుతూ ఉంది, ఆ యొక్క వ్యవహారాలన్నీ బయట పెడతా ఉంది. రేవంత్ రెడ్డి రాబోయే రోజుల్లో ఒక తుండు తుండుగుడ్డ నెత్తి మీద వేసుకొని ఇక బాధపడు తప్ప ఏముండదు.